దేవుడు కృప చూపినందుకు దావీదు అంటున్నాడు, అది నా కన్నుల ముందే పెట్టుకుంటా. కన్నుల ముందు పెట్టుకుంటా అంటే అర్థం ఏంటి తెలుసా? నేను ఏ స్థితిలో నుంచి వచ్చానో నాకు బాగా తెలియాలి. పాతది మనది చర్చి చిన్న పాక వేసుకున్న రోజుల్లో ఫోటోగ్రాఫర్ని పిలిపించి ఫోటోలు తీయించా మొత్తం. ఒకసారి ప్రేమ కట్టమని ఒక అన్నకి ఇచ్చా, సాల్మన్ అన్నని మన వాగ్దానాలన్నీ చేసి అన్న ఉంటాడు వినుకొండలో. అన్న దగ్గరికి తీసుకెళ్ళి ఇవన్నీ డిజైన్ చేసి, అన్న నాకు ఒక పెద్ద ఫ్రేమ్ కట్టిస్తే ఎప్పుడు చూసుకుంటా ఉంటానన్నా అంటే, ఎందుకు బ్రదర్ అన్నాడు. ఎందుకో తెలుసా? నా స్థితి నాకు ఎప్పుడు గుర్తుండాలి. ఒకవేళ ఇంతకంటే పెద్ద మందిరం కట్టినా ఈ సేవ ఏడ ప్రారంభమైందంటే చెప్పండి, చిన్న దానిలో ప్రారంభమైంది. మాది చిన్న పూరిల్లు ఒకటి వేసుకున్నాం అత్తగారు వాళ్ళ స్థలంలో. ఆ పూరిల్లు కూడా ఫోటో తీయించా. నేను నా భార్య పిల్లల పూరింటి ముందు నిలబడి దిగాం ఫోటోలు. అవి కూడా ఇప్పుడు ఉండి, నేను మరి శ్రావణి వాళ్ళు చూసిన దానిలో ఉండయో లేవో. ఆ ఫోటోలు ఎప్పుడు గుర్తు వచ్చినప్పుడల్లా చూసుకుంటాం. మన స్థితి మనకు గుర్తుండాలి. గుర్తుండాలంటే కృప ఎక్కడ ఉండాలి చెప్పండి? కన్నుల ముందే. ఒకప్పుడు నేను రోగిష్టి దాన్ని కదా, ఒకప్పుడు జబ్బోడిని కదా నేను, ఒకప్పుడు నేను దయ్యంతో బాధపడినోడిని కదా, ఒకప్పుడు కడుపులో నొప్పితో మందిరం అంతా తన్నుకులాడినోడిని కదా. ఆ కృపను మనం కన్నుల ముందే పెట్టుకోవాలి, మర్చిపోకూడదు. మర్చిపోలేదు కాబట్టి దావీదుని గురించి దేవుడు ఏమన్నాడు తెలుసా? చూడండి యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడో వచనంలో, యెషయా గ్రంథం యాభై ఐదు మూడులో దేవుడు ఏమన్నాడు దావీదుని గురించి? బ్రతుకుదురు, చేస్తాను. చూడండి ఈ మాట జాగ్రత్తగానండి. నేను మీతో నిత్య నిబంధన చేస్తున్నాను, దావీదుకు చూపిన శాశ్వత కృప నేను మీకు కూడా చూపిస్తాను. చప్పట్లు కొట్టి గట్టిగా. దావీదుకు దేవుడు ఏ కృప చూపాడంట? నీవు చూపిన శాశ్వత కృపకు తగినట్లుగా జీవించెదా, తీరునా నీ రుణం ఏమి వెల చెల్లించినా, ఆ తీరునా నీ రుణం ఏమి వెల చెల్లించినా మరువనయ్యా మరువనయ్యా. అందరూ మేలను నీవు చేసిన మేలను తీరునా నీ రుణం ఏమి వెల చెల్లించినా ఆ తీరునా నీ రుణం ఏమి వెల చెల్లించినా. స్తోత్రం నా యేసయ్యా, స్తుతి స్తోత్రం నీకేనయ్యా. స్తుతి స్తోత్రం ఘోర పాపినైన నన్ను ప్రేమించిన పరిశుద్ధుడ నీకే స్తోత్రము. ఘోర పాపినైన నన్ను నీవించి ఓ జీవించెదా శాశ్వత కృపకు జీవించెదా తీరునా నీ రుణం యేసయ్యా తీరునా ఓ ఏమి వెల చెల్లించిన. స్తోత్రం నా యేసయ్యా, స్తుతి స్తోత్రం నీకేనయ్యా. స్తోత్రం స్తుతి స్తోత్రం స్తుతి నీకేనయ్యా. స్తోత్రం నా యేసయ్యా నీకేనయ్యా. దేవునికి స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగును. దేవుని బిడ్డలారా, దేవుడు మనకిచ్చిన కృపను మనం కాపాడుకోవాలి, వ్యర్థం చేసుకోకూడదు. కృప దూరం అయిపోయిన తర్వాత సౌలు మనశ్శాంతి లేక, నెమ్మది లేక తన కత్తి మీదే తానే పడి ప్రాణం పోక, అరే అమాలేకుడా, కొంచెం నా ప్రాణం నాలో నుంచి పోవటం లేదురా, బతకాలంటే బతకలేకపోతున్నాను, చావాలంటే చావు రావట్లేదురా, ఒకసారి నా మెడ తప్పించయ్యా అని బతిములాడుకున్నాడు.
ఆ అమాలేకుడు సౌలును చంపి దావీదు దగ్గరికి పరుగు పరుగున వెళ్ళి, అయ్యా అయ్యా దావీదు, ఎంతకాలం నిన్ను ఇబ్బంది పెట్టి శ్రమ పెట్టి నిన్ను తరిమి చంపాలనుకున్నాడు సౌలు, ఆ సౌలును నేను చంపేశానయ్యా అంటే దావీదు సంతోషపడతాడు అనుకున్నాడు. ఒరే నువ్వు భలే పని చేసావురా, నేను చేయలేని పని నువ్వు చేసావురా అంటాడు అనుకున్నాడు దావీదు. రేయ్, యెహోవా చేత అభిషేకం పొందినోడు నువ్వు ఎందుకు చంపావు? ఆయన మీద ఎందుకు చెయ్యేశావు? ఎందుకు నీవు భయపడలేదు అని ఆ అమాలేకుని అప్పటికప్పుడే చంపేస్తాడు. దేవుని బిడ్డలారా, నేను ముగింపులో చెప్పదలిసిన ఒక మాట ఏంటంటే, ప్రభువు మనకు చూపిన కృపను వ్యర్థం చేసుకుంటే ఎట్టుంటుందో సౌలు జీవితమే మనకు ఉదాహరణ. కృప ద్వారా రక్షణ వచ్చింది, కృప ద్వారా దేవుడు పిలిచాడు, కృప ద్వారా ఐశ్వర్యవంతులుగా ధనవంతులుగా చెయ్యాలనుకున్నాడు. ఇవన్నీ మర్చిపోయి మళ్ళీ లోకానికి వెళ్తే, ఆచారాలకు వెళ్తే, మళ్ళీ పాపానికి వెళ్తే, మళ్ళీ దురలవాట్లకి వెళ్తే, మళ్ళీ లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తే, నేను అంటున్నాను ఎందుకు బతుకుతున్నానా అనే విరక్తి నీ జీవితం మీద నీకే కలిగిద్ది ఒక రోజున. నీ భార్య నీకేం విలువ ఇవ్వదు, నీ భర్త నీకేం విలువ ఇవ్వడు, నీ పిల్లలు నీకేం విలువ ఇవ్వరు, సమాజం నీకేం విలువ ఇవ్వదు. ఎందుకు బతుకుతున్నానో నెమ్మది లేని బ్రతుకు నీ బ్రతుకు అయిపోయింది. మన భాషలో చెప్పాలంటే కుక్కలు చించిన విస్తరైపోయింది నీ బతుకు, నెమ్మది ఉండదు. సౌలుకి అదే అయ్యింది. దేవుని ఆత్మ తన దగ్గర నుంచి వెళ్ళిపోతేనంట సౌలును దయ్యం పట్టిందంట. ఒకప్పుడు దయ్యం పట్టినోడికే కదా దేవుడు కృప చూపింది, ఒకప్పుడు వ్యాధులతో ఉన్నవాడికి కదా దేవుడు కృప చూపింది, ఒకప్పుడు చచ్చిపోతాను అనుకున్నవాడికి కదా దేవుడు కృప చూపింది. నేను అంటున్నాను, ఆ కృప మన కన్నుల ఎదుటే ఉండాలి. ఆ కృప మన కన్నుల ఎదుటే ఉండాలి. బాసికం కడతారు చూసే పెళ్ళికొడుక్కి, బాసికంలా కట్టుకోవాలి. వాచి పెట్టుకున్నాను చూసావా, ఇట్లా కృప దేవుడు మన కన్నుల ముందే పెట్టాలి. ఆ రోజున కృప చూపకపోతే నా పరిస్థితి ఏంటి? నేను చాలాసార్లు దేవుని సన్నిధిలో ఏడ్చిన ఒక అనుభవం ఏంటో తెలుసా? నేనే గనక ఆ రోజున నేను ఎన్నుకున్న రౌడీయిజంలో, నేను ఎన్నుకున్న నక్సలిజంలో, నేను కోరుకున్న మార్గానికి వెళ్ళిపోతా జనగామ అనబడిన ప్రాంతంలో చనిపోతే నా భార్య పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది? భార్య అంటే సరే ఆమె యవన వయసులో ఉంది కాబట్టి ఒక పెళ్ళైనా చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ఆమెకు ఇష్టం లేక ఆ తల్లిదండ్రులైనా బతివులాడి పెళ్లి చేయొచ్చు. నా పిల్లలకి తండ్రి వస్తాడా?
ఒకవేళ మా తల్లిదండ్రులు కొన్ని రోజులు ఏడుస్తారేమో, అయిపోయింది. కానీ నా పిల్లలు బ్రతికినంతకాలం దిక్కులేని వాళ్ళుగా బ్రతకాలి. విచ్చలవిడిగా బ్రతుకుతూ, ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతూ జీవితాన్ని గడుపుతూ ఉండగా ఆ మహానుభావుడు యేసు ప్రభు నేను పిలవకుండానే నా దగ్గరికి వచ్చి ఆయన నన్ను పలకరించి నా జీవితం ఏందో నాకు తెలియజేశాడు. అప్పటికే తొమ్మిది రోజులు మంచంలో బాధపడుతున్నా, తిండి లేదు, నీళ్లు లేవు, వేదన పడుతున్న, చావు రావట్లా, బతకాలంటే ఆరోగ్యం రావట్లా. ఆ పరిస్థితిలో ఉండగా యేసు ప్రభు నాతో మాట్లాడి నా పాపములన్నీ నాకు తెలియచేసి, ఒక స్క్రీన్ మీద మొత్తం చూపించి, ఒప్పింపచేసి, ఆరోగ్యం ఇచ్చి, నేను తిరిగి మరలా నా సొంత ఇంటికి చేరే కృపనిచ్చాడు. స్తోత్రం చెప్దాం. ఆ రోజున తిరిగి వచ్చిన నేను నా భార్యతో చెప్తున్న నా జీవితంలో ఎదిగట జరిగింది, నా స్నేహితులతో చెప్పినట్టు జరిగింది, నా తల్లిదండ్రులతో చెప్పినట్టు జరిగిందని నాకు తెలిసిన వాళ్ళందరికీ నా యేసయ్య గనక కృప చూపకపోతే, అర్థమైందా? పాటల పుస్తకాలు ఉండే మీ దగ్గర, ఇందులో కూడా ప్రింట్ వేశాను. నాకు తెలిసి ఈ పుస్తకాలు కొన్ని రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి, నేను వెళ్ళని ప్రాంతాలు కూడా ఈ పుస్తకాలు వెళ్ళిపోయినాయి. అందులో మొదటి రెండు పేజీల్లో నా సాక్ష్యం ఉంటుంది. యేసయ్య కృప చూపకపోతే భూమి మీద నాకు జీవితం లేదు. నీకు కృప చూపాడు, ఏం చేస్తావు? ఆదివారం ప్రార్థన ఎగ్గొడతానికి తెగిస్తున్నావు. నీకు దేవుడు కృప చూపుతున్నాడు, కానీ ఏం చేస్తావు? చర్చి కడదామా? ఆహా, నా దగ్గర డబ్బులు లేవు. మీటింగ్లు పెడదామా? నా దగ్గర లేవు. కృప చూపిన యేసు కొరకు ఏమీ చేయలేని దరిద్రుడిగా బ్రతుకుతున్నాం. ఇక అంతకు మించి మనం ఏం చేయలేం. దేవుడు నాకు కృప చూపాడండి. నేనేం చూడండి, ఈ మాట వినండి మీరు జాగ్రత్తగా. దేవుడు నాకు ఒక్కడికి కృప చూపితే ఆ కృప నా భార్య కూడా అనుభవిస్తుంది. స్తోత్రం చెప్పండి. ఆ కృప నా పిల్లలిద్దరు కూడా అనుభవిస్తున్నారు. నలుగురు కలిసి ఒక తీర్మానం చేసుకొని బ్రతుకుతే దేవుని సేవ, చచ్చిపోతే పరలోకం.